తణుకు నియోజకవర్గం బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ముళ్ళపూడి రేణుక విలేకరులతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సర కేంద్ర బడ్జెట్ ద్వారా గ్రామీణ ఉపాధి, రైతులు, యువత, మహిళలు మరియు దేశ ఆర్థిక అభివృద్ధికి కీలకమైన నిర్ణయాలు తెలిపారు. ఈ బడ్జెట్ ద్వారా సమగ్ర అభివృద్ధికి దిశానిర్దేశం చేస్తూ వివిధ రంగాల్లో నూతన పథకాలు, విధానాలు మరియు ఆర్థిక మద్దతును ప్రకటించారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, నర్సిపల్లి హారిక, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీటీడీ లడ్డూ తయారీ విషయంలో గత ప్రభుత్వ హయాంలో కల్తీ జరిగింది అని చెప్పి చాలా క్లియర్గా సిట్ ఇచ్చింది రిపోర్టు. ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఏదో అసలు మా టైంలో చాలా ఘనకార్యాలు చేశామని చెప్పి వాళ్ళు చెప్పుకుంటాం అంటేనే ఇది డైవర్షన్ పాలిటిక్స్. ఈ యొక్క దీంట్లో భాగంగా ఏదో ఇప్పుడు మరి హిందువుల మనోభావాలు, కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దానికి ఎలా సమాధానం చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇవాళ వైసీపీ వాళ్ళకున్నటువంటి ఏకైక ఆయుధం వాళ్ళకున్న నోరు. గతంలో కూడా చూసాం, ఆ రోజుల్లో కొడాలి నాని కానీ, వంశీ కానీ, ఇదే అంబటి రాంబాబు గారు కానీ, లేదా మన జోగి రమేష్ గారు కానీ, జోగి రమేష్ గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయటం ముఖ్యమంత్రిని సంబోధించేటువంటి తీరేనా? అసలు రాజకీయాలను ఎంత దిగజార్చదలుచుకున్నారు మీరు? గతంలో కూడా ఇదే మాటలు మాట్లాడారు. అంటే చాలా అసభ్యకరంగా మహిళల్ని కించపరుస్తూ వారి వారి అనవసరమైనటువంటి విషయాలన్నీ ఒక ఒక పిచ్చి మాటలు మాట్లాడుతూ ఒక ఇన్సేన్ లీడర్స్గా తయారై ఒక బంచ్ ఆఫ్ పీపుల్ గతంలో చేశారు. మళ్ళీ దాన్ని ఇవాళ చేస్తూ ఉంటే ప్రభుత్వం ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇటువంటి వారి మీద వారి చట్టబద్ధంగా వారిని వారిపైన చర్యలు తీసుకోవాలి. ఇవాళ అంబటి రాంబాబు గారే కాదు, రేపు భవిష్యత్తులో ఎవరైనా మాట్లాడాలంటే కూడా భయపడేటువంటి విధంగా ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోవాలి. దీన్ని ఖండిస్తుంది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా మరి ఒక రాజకీయాల్లో ఉన్నామంటే మనం గౌరవం పెంచాలి. ప్రజ ఈ యొక్క దుర్భాషలాడేటువంటి నాయకులు ఒక ఒక స్ట్రీట్ రౌడీస్ లాగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా అభ్యంతరకరం.